ప్రణీతౌ మానో మహాంతముదమానో వర్ధయం twelve Tv మనది లైవ్ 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 పెట్టచ్చు పోయి.
మానో మహాంతముదమానో వర్ధయం మానముక్షంతముదమానో. వీరాంబానో రుద్రభావితో వదే భవిష్వంతో నమసా విధేమతే. ఆరాత్తే రక్షాదినో అధిగదేవ యథా జనః శర్మ యచ్చత్విపరః. రుద్రస్య హేదేవ అవస్థిరామగవద్రస్వమేస్తోకాయతనయాయ మృడయా భవే వృక్షాయ ధన్ముఖాయ ప్రజాగహే. సహస్రగో ఏతయోన్యమస్మన్నివబంధురాः సహస్రాణి సహస్రనాబాహువోస్రవహేకయः భగవః పరాధేనాముఖాగృహే. ఏషాగో సహస్రయోజనే భవంగాయ
భవాతే.
సర్వామహక్షమాధవా వృక్షేషస్పందనానేన
ఏ
తీర్థాని ప్రచరంతి శివావంతో విషంగినః. ఏషాగో సహస్రయోజనే వసంతో నిదుర్మసే.
నమో రుద్రేభ్యే దివ్యాయే పరీక్షయే భువయే భావన్నందోరో
ప్రియం
వర్ధనో
బంధనా మృత్యోర్ముక్షేయమామృతే.
విశ్వభువన
ఏతే సహస్రమయుతం ప్రాజాప్రత్యాయ
మృత్యవే మృత్యవే
స్వాహ స్వాహ.
నారాయణ.
సదాశివో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం రుద్రాగ్నయో
శ్రీమహస్వమే ఉన్నత్రమే జ్ఞాత్రం చ మే ప్రదోష్ట మే జయం చ మే నయస్వ వరదం చ మే మృదంజ మే యక్ష్మం చ మే నామయస్వ మే జీవాస్వ మే దీర్ఘ
అనగా ఎగిసిన తరుణమిది. కోటి గొంతుల శివనామస్మరణ కైలాసానికి చేరిన ఘట్టమిది. మనోఫలకాలపై లోకనాథుడు రూపుదిద్దుకున్న ముహూర్తమిది. కైలాసాన హిమగిరి శిఖరాల్లో ఆ పరమశివుని వైభవం కళ్లకు కట్టిన క్షణమిది. రుద్రాభిషేక వీక్షణతో ప్రతి భక్తుడు తరించిన శుభ ఘడియ ఇది.
ఎంతటి మహద్భాగ్యం! ప్రమద గణాలన్నీ ఏకమై ఆ కైలాసనాథుణ్ణి అభిషేకిస్తే ఎలా ఉంటుందో మనం చూసి ఉంటాం. కానీ ఈ క్షణం టీవీ ఫైవ్ హిందూ ధర్మం ఛానల్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ అద్భుతమైనటువంటి మహారుద్రాభిషేకాన్ని నూట ఎనిమిది ద్రవ్యాలతో, భక్తి ప్రపత్తులతో, వేద మంత్రాలతో సాగినటువంటి ఈ అపురూపమైనటువంటి అభిషేకాన్ని ఆస్వాదిస్తూ ప్రతి హృదయం శివనామస్మరణ అల్లదిగో వస్తున్నారు ఆది దంపతులు, కళ్యాణ వేదిక వద్దకు చేరుకుంటున్నారు.
ఓం
మరికొద్ది క్షణం వారి దర్శన భాగ్యంతో మనందరి జన్మ తరింపచేసేందుకు మరికొద్ది క్షణాల్లోనే ఈ కళ్యాణ వేదిక వద్దకు వస్తున్నారు. అదిగో అల్లదిగో అపురూపాన ఆది దంపతుల కళ్యాణాన్ని వీక్షించాలని నెల్లూరు ప్రజానీకం మొత్తం భక్తజన సందోహంగా మొత్తం ఈ స్టేడియం అంతా కూడా ఎలా అయితే నిండిపోయి ఉందో అలాగే ఆ ఆది దంపతుల అపురూప రూపాన్ని ఏ క్షణాన చూస్తామా అని మొత్తం శరీరం అంతా ఒళ్ళంతా కళ్ళై చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి మాస శివరాత్రి నాడు, కార్తీక మాసం చివరి సోమవారం నాడు ఈ అపురూపమైనటువంటి అభిషేకాన్ని ఆస్వాదించి ప్రతి హృదయం శివనామ స్మరణతో ఆహా ఏం భాగ్యం చేసుకున్నామయ్యా, ఏం అదృష్టం చేసుకున్నామయ్యా, ఈ క్షణం ఇంతటి అపురూప భాగ్యాన్ని మాకు కల్పించావు అనే ప్రతి హృదయ స్పందన మనకు వినిపిస్తోంది. అందుకే ఈ అభిషేకం కొనసాగుతుండగానే అదిగో అల్లదిగో ఆది దంపతులు మన వద్దకు చేరుకుంటున్నారు. మొత్తం ఒక్కరు మాత్రమే కాదండి, ముక్కోటి మంది దేవతలతో కలిసి వస్తున్నారు, శివ పరివారంతో కలిసి వస్తున్నారు. శ్రీశైలం భ్రమరాంబిక అమ్మ మల్లికార్జునుడితో కలిసి వస్తుంది. కాణిపాకం వరసిద్ధి నాథుడు శ్రీదేవి భూదేవిలతో కలిసి వస్తున్నాడు. విజయవాడ కనకదుర్గమ్మ మల్లేశ్వర స్వామి వారితో కలిసి వస్తోంది. అన్నవరం సత్యదేవుడు, ఇలా ముక్కోటి మంది దేవతలు, ప్రమద గణాలు మొత్తం అందరూ కూడా ఆది దంపతులు ఏ క్షణాన ఈ కళ్యాణ వేదిక వద్దకు వస్తారా, ఆ అపురూపమైనటువంటి సుందర రూపాన్ని చూసి తరిస్తామా, వారి కళ్యాణాన్ని అయ్యా శివయ్య, అమ్మా పార్వతమ్మ, మీ కళ్యాణాన్ని మేము చూడలేదమ్మా, కానీ టీవీ ఫైవ్ హిందూ ధర్మం ఛానల్స్ ఆధ్వర్యంలో గత పదమూడేళ్లుగా మీ పుణ్య మీద ప్రతి ఏడాది నిర్వహించేటువంటి ఈ కళ్యాణ క్రతువులు మాత్రము కనులారా ప్రత్యక్షంగా ప్రతి నేలపై కూడా వీక్షించేటువంటి అవకాశాన్ని మా అందరికీ ప్రసాదిస్తున్నావు స్వామి.
విఐపి పాస్ కన్నా ఎం విఐపి పాస్ విఐపి పాస్ కన్నా ఎం.
అమ్మ ఏ క్షణాన్ని మాకు దర్శనాన్ని కల్పిస్తారా అనే ఆ ప్రతి హృదయం, ఆ ప్రతి కన్ను కూడా ఎదురు చూస్తున్నటువంటి అపురూపమైనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాసేపట్లోనే స్వామి అమ్మవార్లు రాబోతున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ఉదయం ఎంతో అపురూపంగా రాజరాజేశ్వరి దేవి వారి ఆలయంలో చండీ హోమంతో, నవావరణ పూజలతో రుద్ర హోమాలు నిర్వహించుకొని పినాకిని నదీ తీరంలో మంగళ స్నానాలు ఆచరించుకొని శివయ్య అంటే చాలు. ఇప్పటి వరకు స్వామి వారి రూపాన్ని మనం అంతా కూడా ఏదో పులి చర్మాన్ని ధరిస్తాడు, విభూతిని పూసుకుంటాడు, రుద్రాక్షల మాల మాత్రమే వేసుకుంటాడు, అమ్మ మాత్రమే మంగళ స్వరూపిణి అని మనం అనుకుంటూ ఉంటాం. కాదు కాదు, ఆది దంపతుల కళ్యాణంలో పరమేశ్వరుడు దివ్యంగా సుందరంగా తయారైతే ఎలా ఉంటుందో కాసేపట్లోనే ఈ కళ్యాణ వేదిక వద్ద కొలువు తీరే ఆది దంపతుల రూపంలో మనకు తప్పకుండా కనిపిస్తుంది. ఏ అలంకారంలో కనిపిస్తారా, స్వామి అమ్మవార్ల దివ్య అలంకారం ఎలా ఉంటుందా అనేసి ప్రతి హృదయం కూడా వేచి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వస్తున్నారు, మన నిరీక్షణ ఫలించింది. ఆది దంపతులు కళ్యాణ వేదిక వద్దకు అడుగు అడుగు వేసుకుంటూ అదిగో అల్లదిగో వస్తున్నారు. ముక్కోటి మంది దేవతలతో కలిసి ఆది దంపతులు ఇక్కడికి చేరుకుంటున్నారు. మన గురువు గారు కూడా వేద మంత్రాలతో వేద పండితులందరినీ తీసుకొని అక్కడకు వెళ్ళి ప్రమద గణాలై ఈ భక్తజన సందోహమే మొత్తం కైలాసమై స్వామి అమ్మవార్లకు స్వాగతం చెప్పేటువంటి క్షణం వచ్చేసింది. ఇంకొద్ది క్షణాలు మాత్రమే మన నిరీక్షణ ఫలించబోతోంది. రావయ్యా శివయ్య, రామ్మ మంగళ ప్రదాయిని, నీ దివ్య మంగళ స్వరూపాన్ని చూడాలనే అమ్మా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ నెల్లూరు పుణ్య భూమిని తరింపజేశారు. శోభాయాత్రగా వీధి వీధి తిరుగుతూ మా అందరినీ కటాక్షిస్తూ మీ కళ్యాణాన్ని చూసేటువంటి అపురూప క్షణాన్ని మాకు ప్రసాదించేటువంటి క్షణం ఆసన్నమైంది. రండమ్మా రా తండ్రి అంటూ ప్రతి హృదయం కూడా స్వాగత సుమాంజలి తెలుపుతున్నటువంటి క్షణం. అందరూ కూడా స్వామి అమ్మవార్లకు మీ మనసులో పరిపూర్ణంగా భక్తి ప్రపత్తులతో, విశ్వాసంతో, నమ్మకంతో, శివనామస్మరణతో స్వాగతం చెప్పండి. హర హర మహాదేవ!
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఆహా, ఒక పక్క గాలి అద్భుతంగా వేయాలా, స్వామికి స్వాగతం చెప్పాలా అని పరితపిస్తోంది. ఇంకొక పక్క పంచభూతాలు ఎదురు చూస్తున్నాయి, స్వామికి ఏ రూపంలో స్వాగతం చెప్దామా అని. మరో పక్క ప్రతి భక్త హృదయం ఎలా కనిపించబోతున్నాడు నా తండ్రి, ఎలా కనిపించబోతోంది నా తల్లి, ఆ దివ్య మంగళ స్వరూపాన్ని అపురూపమైనటువంటి అలంకారంలో చూసి తరించాలి అని. అదిగో అల్లదిగో వస్తున్నారు, లోపలికి అడుగు పెట్టబోతున్నారు. కళ్యాణ వేదిక వద్ద శివనామ స్మరణతో చక్కగా స్వాగతం పలకండి. హర హర శంకర గట్టిగా అండి. స్వామివారు లోపలికి వచ్చేస్తున్నారు. అదిగో మన వైపే తిరుగుతున్నారు. ముందుగా ఆ బంగారు తల్లి లోపలికి వస్తుంది. ఆ తర్వాత అపురూపంగా అలంకరించుకొని శివయ్య మనకు అద్భుతమైన అలంకారంలో దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఆహా, ఏ జన్మలో చేసుకున్నామయ్యా ఇంత అదృష్టం, మీ కళ్యాణాన్ని వీక్షించేటువంటి అదృష్టం. వచ్చేసారు, అదిగో కళ్యాణ వేదికలో అడుగు పెట్టారు. అందరూ కూడా హర హర శంకర గట్టిగా స్వామివారికి ఇలాగేనా స్వాగతం చెప్పేది? హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర. అదిగో మంగళ వాయిద్యాల నడుమ ఇక్కడ మొత్తం వేదికంతా కూడా ముక్కోటి మంది దేవతలతో నిండిపోయిందండి. మీరంతా చూస్తున్నది ఆ అపురూపమైన అలంకారంలో కళ్యాణ.